ఓకే అండి, ఇప్పుడైతే ఓయ్
వాడు చూడు ఇంకొకరు వచ్చిన పోతున్నాడు. యోధా వాళ్ళు రాలే, వస్తారులే రా.
యోధ రాలేదా?
వస్తున్నాడు, పని మీద వెళ్ళాడు. సుల్తాన్
నువ్వు వెళ్తావనుకున్నా నేను. ఏ ప్రణయ్య, హాయ్, హలో,
పనస పనస పొట్టు తెచ్చాను.
ససదికా.
ఈయన బంగారు తండ్రి, బుద్ధి బుద్ధి బుద్ధులు బంగారు తండ్రి, బంగారు తండ్రికి నయమైంది.
వీడు ఫ్రెండ్ ఏమో యోధా ఫ్రెండ్, కానీ అన్నను కావాలంటాడు.
పెట్టు. కాదండి, ఇక వీడు నిన్న అడిగిండు నాతో, వీడియో కాల్ అయితే ఫ్యాన్ చూపించండి, ఎవరు మాట్లాడద్దట మా ఇంటికి రావడం కోసం.
ఆనంద్ కావాలి అసలు. నన్ను అసలుకి మమ్మల్ని అసలు ఎవ్వరు మాట్లాడొద్దు అంటారు.
కన్నయ్య కన్నయ్య బంగారం, కన్నయ్య బంగారం ఒకసారి రావాలి. వన్ టూ ఎవరు వస్తున్నారు జన్మాన్ దగ్గరికి?
నన్నైతే నిన్న నస్స పెట్టి టార్చర్ పొద్దున్న దాకా చెవులు ఆడ కూర్చొని ఇటు వచ్చినా నేను బయటికి, బెడ్రూమ్లో ఉంటే నస పెడతానని.
అరే కన్నయ్య హ్యాపీనా వచ్చినందుకు?
పోదాం పోదాం ఇప్పుడే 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 పోవాలి నాకు పోవాలని దెబ్బ దెబ్బ నీకు ఫోన్ చేసిండు, నా ఫోన్ తీసుకొని ఈ ఫోన్లో చేసిండు.
అవును
నేను ఫోన్ ఇవ్వకపోతే
అవును. ఆంటీ ఏది?
రావట్లే. అంటే
అదేంటి మీ అత్తయ్య మీ మా మీ అమ్మలు వస్తున్నారుగా,
రావట్లేదు మరి.
అమ్మ వస్తుందని ఇటు వచ్చాం చూడటానికి.
ఇంకా మా అమ్మ మళ్ళీ ఎండకి ఇంకా మీ ఏం వస్తలే అన్నది, మీరు మీరే వస్తారు కదా అని. ఇక స్టార్ట్ చేసేది అయ్యా, ఇక ఆట స్టార్ట్ చేసేది అయ్యా.
ఇదేంటి నా గూగుల్ అథెంటికేటర్ అడిగింది.
చెప్పు, ఇప్పుడు అన్నది వచ్చింది, ఇక ఏం చేస్తావు చెప్పు. ఒకటి అన్నను అన్నను కలర్ ఇచ్చినావు,
అనిల్,
అబ్బానా
ముకుందా జ్యువెలర్స్కి నాకు గూగుల్ అథెంటికేటర్ సెక్యూరిటీ వచ్చింది.
ఏమన్నారా?
ఎందుకు ఏమి
యోధ రావాలా అన్న రావాలంటే అనన్.
ముకుందా జ్యువెలర్స్కి గూగుల్ అథెంటికేటర్ ఉంది నా దగ్గర, అంటే ఎవరైనా లాగిన్ చేసిన
ఇంకోసారి నన్ను కొట్టినావు అనుకో, ఇట్లా పెట్టి తెలుసా, చెవులో నుంచి కావాల్సి నోట్లో వస్తా, చెవులో నుంచి.
ఓకే అండి, ఇప్పుడైతే అన్నను చందు వాళ్ళు అయితే వచ్చారు, యోధ అని సునీత కూడా వస్తున్నారు.
ఏమంటావు?
ఒక చిన్న వర్క్ ఉంటే అది చూసుకొని వస్తారనమాట.
ఓ కాలు మీద ఎవరు it's call ముఖం రాసుకునేది.
ఇదేంటి మమ్మీ మరి అక్కడ పెట్టినావు ఎందుకు? పగులుతుంది అది. ఇటు ఇటే డాడీ.
ఇటు మచ్చదే, ఆకలేస్తే మచ్చదే. మా అమ్మ పొద్దున్నే పులిహోర చేసింది.
ఉన్న ఇడ్లీ ఉందా అమ్మా?
ఏ ఇట్లా
మరి ఇంకేంది?
ఉమా మీ కారం నాకు వద్దు మమ్మ.
Deeven బాబు అయితే ఎన్ని ఇంజక్షన్స్ మార్నింగ్ కూడా పాపం.
కన్నయ్య అలబ్బో చిన్ని తండ్రి, బంగారు తండ్రి, స్నానం చేసావా? చల్లగున్నాడే బంగారు కొండ, బంగారు. అక్క వస్తుంది, యోదక్క, సొంతత్త అందరూ వస్తున్నారు.
నువ్వు షర్ట్ కొంచెం కిందికి అనుకోవా, ఈ ఎక్స్పోజింగ్ నీదే
ఎవరు ఎవరు నువ్వు వీడియో పైకి పెట్టావు.
ఖాళీ డాడీ.
దీవెనక్క అవును, దీవెన స్థానానికి వెళ్ళినట్టుంది. ఇప్పుడు మా ఇంటికి ఎందుకు రావాలి? మా ఇంటికి ఎప్పుడు వస్తావు?
నా నీకు నాకేం తెలుసు?
సరే నీకు తెలియదు. ఇక్కడ మధుమామకు తెలుసు, మీ పెద్ద పెద్ద తెలుసుగా పెన్నాకి. పెన్నాని అడగచ్చుగా, పెన్నా నేను వస్తా చందమామ ఇంటికి తీసుకెళ్ళాను అడగలేదా? అడుగు.
అడిగిండు.
ఏమన్నాడు?
అడిగినవా? ఎప్పుడు రాను అడిగింది?
అడిగినా పెన్నాని? అయితే ఏమో పెన్నా ఏమన్నాడు? ఏమన్నాడు పెన్నా?
నేను ఏడిస్తే పెన్న పోయిందంట
ఆ?
అవునా, ఓ నువ్వు ఏడ్చేసరికి పెన్నా పోయిందని చెప్పారా?
అన్న.
లవ్వు కన్నయ్య. గో అన్నయ్యకి హాస్పిటల్లో ఎన్ని ఇంజక్షన్లు వేసారు తెలుసా? సెవెన్ వేసారు.
అబ్బా
అవును అడుగు నాని, నీకు ఎన్ని ఇంజక్షన్లు వేసారా?
సరే.
సెవెన్. తమ్ముడి పేరేంటి?
అది అయిపోదు.
విరాట్.
అక్క వచ్చింది.
గౌతమ్ విరాట్ అని చెప్పాలి.
గౌతమ్ విరాట. హాయ్ గౌతమ్ విరాట్. అన్న అమ్మడ్డా అమ్మడ్డా అమ్మడ్డా
మరి ఎట్లా మంచిదని ఎట్లా యాపిల్ కాయలు ఎక్కున్నాడు.
వాళ్ళ అన్నం చూసిండే, వాళ్ళ అన్నం చూసిండుగా.
అమ్మడ్డా అడ్డా మా కుప్ప వచ్చింది, నువ్వు కూడా రా.
ఈయనకు అక్క కావాలి.
కుప్ప కుప్ప నువ్వు కూడా.
కింద
ఇంకా అక్కేది ఇంకా
ఇంకా అక్క పేరేంటి?
ఇంకా అక్క పేరు
ఓర ఓరక్క కూడా వస్తుంది ఇప్పుడు. ఓరక్క వస్తుంది, ఇంకొస్తుంది.
కిందకెళ్ళి యోదక కొట్టిందని చెప్పింది నన్ను కొడితే.
ఏందంట?
అప్పుడు ఒకటి వస్తుంది.
కూపం అదప్పుడు అన్నని కొడితే కిందకెళ్ళి యోదక కొట్టిందని చెప్పింది.
ఓడక్క కొట్ట వాడు అన్నం పిలుస్తున్నాడు, వాడు అన్నం పిలుస్తే ఎట్లా పిలుస్తున్నాడు?
అది పిలుస్తారు, అంతే పిలుస్తారు వాడు.
దా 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 అంటుంది.
కూర్చో, కింద కూర్చో.
వాడు మనకి ఇంకా అలవాటు కాలేదు కదా.
నా వాళ్ళ అన్న కావాలి వాడికి.
ఓన్నానా ఓంటి అన్న అన్న అక్క అన్న.
అక్క అన్న.
నీ అన్న ఇక పనికిరాడు, మన ఇద్దరం పనికిరావు.
ఇంకా బొమ్మ బొమ్మదా.
అగో అక్క, అగో అక్క, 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 అక్కే కావాలి.
మళ్ళీ క్యూట్ ఉన్నాడు.
అప్పుడు
పోదామా?
కుప్పని క్యూట్గా ఉన్నాడా?
బెడ్రూమ్కి తీసుకురా,
కుప్పని వాళ్ళ తమ్ముడు క్యూట్గా ఉన్నాడా? గిచ్చకే
ఎందుకన్నా నీకు అతనికి
పోయి బొమ్మలు అనుకున్నాడు కడతా.
వీడు పెడితే బాగుంటుంది డాడీ.
మెడకాయ పోయి చిన్నపిల్ల
ఆరా నీకేసేది నీకేసేద్దాం.
బెడ్రూమ్కి తీసుకురా, బెడ్రూమ్కి తీసుకురా.
పువ్వు పెట్టి కూడా బాగుంది.
బొక్క బొక్కలే ఉంటాయి వాడి అన్నీ.
అయ్యో గౌతమ్
విరాట్
ఇది బాగుంటుంది వాడి మెడకాయ.
కూర్చో, అన్న కూర్చో. అన్న ఉన్నాడు గో అన్న గో అన్న ఇగో అన్న ఇక్కడ ఉన్నాడు. ఇగో అలవాటు లేదు ఇగో అన్న ఇగో అన్న ఇగో
అక్క అక్క అక్క
కూర్చో, కూర్చో నువ్వు.
అన్న.
వదిలే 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 వదిలే.
వద్దులే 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 వద్దులే.
చేస్తావా నాన్న?
దెబ్బకి ఆఫ్ చేసిండు.
తింటే ఉంటుంది.
కింద కాండ.
ఓకే అండి, ఇప్పుడైతే లంచ్ టైం కూడా అయిపోయింది. టూ అయిపోయింది ఆల్రెడీ, టూ అయింది.
చూసారా, ఇంతవరకు అన్నమే పెట్టలే.
అంత సీన్ మీరు వచ్చిందే లేటు. రాగానే అన్నం ఏం పెడతానులే అని
ఏంటంటే
జస్ట్ వాటర్ అయ్యి ఇచ్చిన.
వాటర్ కూడా ఇలా ఉమా ఇచ్చేది వాటర్ పనిలో ఉంది ఉమా.
ఏది వచ్చినా నీకు తాగలేను. అయినా ఎందుకు ఇవ్వాలి నీకు, తాగలేవా?
ఏంటి Deevena, ఏంటి Deevena అది అంటున్నావుగా Deevena, ఏం Deevena?
అమ్మని తీయొద్దా? అమ్మని తీస్తే Deeven బాబు వస్తాడు వీడియోలో.
కట్ చేసానే Deevena, చూడాలి Deevena, చూస్తూనే ఉన్నా.
ఓకే, ఇప్పుడైతే ఈరోజు మండే స్పెషల్ పాలకూర, సోరకాయ, పచ్చిపులుసు.
అందుకే పర్ఫెక్ట్ చూడాలి Deevena. కట్ చేయలేదు Deevena, నాకు తెలుసు Deevena, నాకు తెలుసు Deevena, కట్ చేయను.
ఈరోజు చేస్తున్నావు పచ్చిపులుసు?
ఎండాకాలం ఏం తినాలి?
సైడ్ బటన్
పచ్చిపులుసు తినాలి ఎండాకాలం. వా, Very good.
ఊర్లో అట్లా తింటా.
ఏం వేసుకున్నావురా?
సొరకాయ
సోరకాయ బాగుందా? పాలకూర.
పాలకూర వేసుకున్నాను,
ఇంకా యోధా వాళ్ళు రాలేదు.
బాగుందన్న, బాగుంది, నిజం బాగుంది.
వద్దుమా.
బాగాలేకపోయినా అది తినాలన్నా. నీ వాయిస్ చేంజ్ అయిందన్నా,
పెద్దదైపోయింది.
చాలా చేంజ్ అయింది అసలు.
మనిషి పొడిగైంది.
మొన్న వీడియోలో యోగా చేసినట్టు వాయిస్ తెలుసా?
నేను నా మాట్లా
పైన ఆమె చేసిన వీడియోలో మీనాక్షి గారు చేసిన
నేను నా నేను మాట్లాడుతుంటే ఫోన్లో యోధానా అననా, యోధానా అననా అని నేను
ఫోన్ వస్తా ఎత్తొచ్చుగా, ఎత్తేది కాదా?
కదే
సస్పెక్టెడ్ స్కామ్ అంట.
స్పామ్. ఏం కావాలి? ఓకే అండి, నేను కూడా తినేస్తాను. ఎక్కడ ఇడ్లీ మా అమ్మ ఏడు ఇడ్లీ పెట్టింది నాకు.
చిన్నగా ఉన్నాయి అవి, అందుకే ఇప్పటిదాకా ఆగాలిగా.
అయినా సరే లేట్గా తిన్నావు, అందులో
టెన్ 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 థర్టీ తింటే
మనకి వాటర్
లేట్గా తిన్నావు. ఓకే, ఇంకా యోధ సునీత వాళ్ళు రావాలి, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఓకే, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you.
మా Deeven Babu platelets పెరిగినాయి.
Okay, two lakhs point two point two lakhs వచ్చినాయి.
Two lakhs two two point two
అది మాకు మంచి, అంటే వాళ్ళ అమ్మకి ఇంకా హ్యాపీ.
చందమామ చూడగానే వాడికి పెరిగిపోయినాయి రక్త కణాలు.
ఆల్రెడీ అప్పటికే తీసేసినాం, టెస్ట్ రిజల్ట్ వచ్చింది వచ్చినాక.
నిన్నటి నుంచి పండ్లు, దానిమ్మకాయలు, కివి, అందులో గింజలు తీసి కివీలో చిన్న చిన్న గింజలు మళ్ళీ అవి తీసి తినిపించడం.
బొప్పాయ అన్నీ తిన్నాడు, మంచిగానే పెరిగినాయి, హ్యాపీ, ఇంకా టెన్షన్ లేదు.
అదిగా పెరుగుతాయి
అవి పెరుగుతున్నాడు. చందుమా వాళ్ళ ఇంటికి పోతాం తింటా అంటే తిన్నాడు.
తిన్నాడు.
ఒలుచుకొని తింటా ఉంటే దానిమ్మకాయలు వరుస పెట్టి
పిల్లలందరూ.
పెరుగన్నం కూడా తినొచ్చంట, పెరుగన్నం తింటే కూడా పెరుగుతాయంట. ఇదొక
పార్కులో ఆడాలంట.
అది బాధ వాడిది.
వెళ్దాం వాడి కోసం వాడు వచ్చినప్పుడు ఓపెన్ చేస్తాం.
మీ మీ ఇంటి పక్కన
కిటికీ తీసి చూపించారు మన వీడియో కాల్లో. అప్పటి నుంచి పడింది ఆడికి హాస్పిటల్లో. ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం.
అక్క అయితే మంచిగా వెళ్ళి అక్కడ హాయిగా ఎంజాయ్ చేస్తుంది, ఆడుకుంటుంది.
నేను అక్కడికి వెళ్ళాను ఎప్పుడైనా పార్క్కి.
వెళ్ళలే
నువ్వు వెళ్ళలే, వెళ్ళమన్నా.
మీ ఒక్కళ్ళమేనా?
మరి
ఒక్కదాని హోదాని మేము ముగ్గురు వెళ్ళరాదని ఆడుకొని అనలేదా నేను? అన్ననా అనలేదా నేను ఫస్ట్ డేలో?
Deevena అట్లా కాదు, వెనకాల మొత్తం బాడీ గార్డ్స్ ఉన్నా మధ్యలో వెళ్ళాలి.
ఎవరన్నా ఉండాలి పెద్దోళ్ళు.
అసలు నేను పనసకాయకు వచ్చినప్పుడు అయితే దీవెన అలా చేస్తుంది, దీవెన కూడా అంతే. ఓకేనా?
దీవెన నువ్వు కూడా చిన్నపిల్లలకి చేస్తే దీని కొడితే దీవెన అట్లా చేయకంట. మా డాడీ కూడా అన్నీ తెలుసు ఏంటి చిరాకు లేస్తుంది నాకు అట్లా చేస్తే.
ఫ్యాన్ ఫేస్.
అసలు ఇంత ఎప్పుడే పనసకాయ కోసినావా?
మేము కోసినాం.
నేను కోసా ఫస్ట్.
డాడీ
ఆల్రెడీ భయం పెట్టారు దాని మీద.
అంటకు పోయింది.
అమ్మగారికి అంటకపోయింది.
దీన్ని ఒక్క దాంట్లోనే కాదు,
తప్ప తప్ప ఇదిగో
ప్రతి దాంట్లో అట్లనే చేస్తాడు.
పనసకాయ వీడియో చూడు మాదు, ఎంత చేసినా కానీ ఎట్ట కోసినా ఒకసారి చూస్తే నమ్మలే చచ్చిపోతాను నువ్వైతే.
అడ్డు తిడ్డంగా కోసారా?
ఈ ఒక్క దాంట్లోనే కాదు, ప్రతి
రెండు ముక్కలు చేయలే,
అది చెప్పద్దు చెప్పకరా, అసలు కామెడీ అసలు.
దాంట్లో ఇద్దరు అంతే చేస్తారు. దీనైతే మరి ఇప్పుడే పుట్టినట్టు,
సంధ్య వచ్చి నీ అమ్మ ఇంతసేపు రా పీకుతుంది వచ్చి.
ఇప్పుడే పుట్టినట్టు ఏం తెలియనట్టు
రెండు ముక్కలు చేయలే మొత్తానికి.
అంటే అన్నను ముదురండి, ముదురు
అది అందరు అందరం చేయటం
డాడీ లెక్క,
నువ్వే కారణం
మా మమ్మీ లెక్క.
అను. నేను గలకాలి చదువు చదువు గలకాలని
అంతే. తినడం కూడా తప్ప తప్ప చేసి చేయగలగాలి.
రెండు మూడు అంతే.
మాకు కూడా తీసు మాకు కూడా తీసుకొచ్చారు ఒక ముక్క. నేను కూడా అది టేస్ట్ చేసి చెప్తా.
బాగున్నాయి.
దాన్ని ఒలవ కూడా తీసుకొచ్చారు మాకు పని. మళ్ళీ అదో పొట్టు మళ్ళీ మాకు అంటడానికి
అంటే ఒలిస్తే బాగోదు, అట్లా తీసుకెళ్తే బాగా సంధ్య చెప్పింది, ఫ్రెష్గా ఉంటాయి మళ్ళీ తింటా.
ఒలిచి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇది నాటుది కదా, అంటే లోపల తోలు మందంగా ఉన్నాయి కావు, సన్నడివి, సూపర్ టేస్ట్ ఉన్నాయి.
బిందెలు కాల్చుకున్నాం,
కమ్మలు అప్పుడు తెచ్చినా కూడా బాగున్నాయి.
ఓకే అండి.
పనిచేసినాం మొత్తం అంతా.
కాల్చుకున్నాం. బాగున్నాయి.
రా అంట.
రా, బాగుంది.
మీ ఇంట్లో తీసుకుపోరా, మా ఇంట్లోకి రమ్మంటామే. మీ ఇంటికి పోయి రా అన్నాను, మా ఇంటికి వచ్చినాక రా అంట.
కింద పడేసిన నాన్న బక్క బక్క
నీ డ్రెస్ బాగుంది.
కింది తీసుకుపోయి కింది తీసుకుపోయి ఒక కూల్ డ్రింక్ ఒక బిస్కెట్ అయ్యి అన్నకి.
మొత్తం.
ఎలా ఉంది? నొప్పులు తగ్గాయి, మంచిగా ఉందా? అవి తీయాలి ఇప్పుడు.
బిజీలో బిజీగా ఉండి ఇప్పుడు ఇది తీయడంలో.
ఆయిల్ రాసుకుని వచ్చింది చేతికి.
అవి తీయాలనా?
ఆ.
నువ్వు మంచిగా పెట్టు, స్టైల్ పెట్టు.
ఎగ్జామ్ ఉంది, సాయంత్రం ఫోన్ చేస్తాను.
తీయక బాగున్నాయి అవి, నైట్ తిన్నాం మేము. తీసేటప్పుడు అబ్బో, ఎంత టైం అయిందో.
నువ్వు ఫోన్ చేసి మాట్లాడకపోయినా మరి డాక్టర్ నాతో నెంబర్ ఉంది డాడీ దగ్గర.
ఏంటి తీసుకెళ్ళి, మీ ఇంటికి తీసుకెళ్ళి, అన్నయ్యని తీసుకెళ్ళి.
నువ్వన్నీ ఏం తీస్తున్నారు?
నెంబర్ ఉందిగా డాడీ దగ్గర, లేదా?
అన్ని సీడ్స్ అన్ని పడేస్తున్నావు.
ఇది.